జయహో బీసీ సభ జయప్రదంతో వైసీపీ శ్రేణుల్లో వణుకు మొదలైందన్నారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి, నగర అధ్యక్షుడు పోతిన మహేష్. బీసీల ఐక్యతతో జగన్ ప్రభుత్వం గద్దె దిగటం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో 34% రిజర్వేషన్లలో 24% కల్పించి 16,800 పదవులకు గండి కొట్టి తీవ్ర ద్రోహం చేశారని మండిపడ్డారు.
జనసేన పార్టీ నగర అధ్యక్షుడు పోతిన మహేష్, ఆయన సతీమణి విజయలక్ష్మి ఇంటింటికి రాబోయే జనసేన టీడీపీ ప్రభుత్వ కార్యక్రమంలో భాగంగా 43వ డివిజన్ ఊర్మిళ నగర్, ఏకలవ్య నగర్లో విస్తృతంగా పర్యటించారు. ఈ సందర్భంగా పోతిన మహేష్ మాట్లాడుతూ నిన్న జరిగిన జయహో బీసీ సభ జయప్రదంతో బీసీల మద్దతు జనసేన టీడీపీకే ఉందని తేటతెల్లమైందన్నారు. బీసీల ఐక్యతతో వైకాపా ఓటమి తప్పదని స్పష్టం చేశారు. స్థానిక సంస్థలు ఎన్నికలలో 34% రిజర్వేషన్ కల్పించాల్సిన బీసీలకు 10% కోత విధించి 24% కల్పించడంతో 16,800 పదవులను బీసీలు కోల్పోవాల్సి వచ్చిందన్నారు. బీసీ సప్లాన్ నిధులను దారి మళ్లించి బీసీలకు తీవ్ర ద్రోహం చేశారని మండిపడ్డారు.
తెలుగుదేశం జనసేన పార్టీ ఆధ్వర్యంలో జరిగిన జయహో బీసీ సభ విజయవంతమైంది. ఆ సభ చూసి వైసీపీ నాయకులకి భయం పట్టుకుంది. బీసీల మద్దతు తెలుగుదేశం జనసేన పార్టీకే ఉంది, వైసీపీకి ఇంకా ఉండదు. బీసీలని మోసం చేశాం, వాళ్ళకి వాస్తవాలు తెలిసిపోయినాయి. కాబట్టి బీసీల మద్దతు ఎక్కడైతే జనసేన తెలుగుదేశం పార్టీకి ఉందో ఇంకా వైసీపీ ఓటమి ఖరారైపోయిందని అర్థమైపోయింది. సామాజిక న్యాయం పేరుతో సామాజిక మోసం చేసి బీసీలు ఎవ్వరికి కూడా ఒక ముఖ్యమైన పదవి కూడా ఇవ్వాల. టీటీడీ బోర్డులో తీసుకోండి, వైస్ ఛాన్సలర్ తీసుకోండి, సలహాదారుల పదవులు తీసుకోండి, ఎక్కడా కూడా బీసీలకే న్యాయం చేసినటువంటి అంశం లేదు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా 10% రిజర్వేషన్లు తగ్గించి 16,800 మంది బీసీలని రాజ్యాంగబద్ధంగా పదవులకు దూరం చేసిన దుర్మార్గమైన ప్రభుత్వం వైసీపీ అని నేను అర్థమైంది. వైసీపీ అని అర్థమైంది. సప్లాన్ నిధులని దారి మళ్లించి బీసీల అభివృద్ధి సంక్షేమాన్ని దూరం చేసినటువంటి దుర్మార్గుడు వైఎస్ జగన్ అని అర్థం.
పోతిన విజయలక్ష్మి మాట్లాడుతూ 43వ డివిజన్లో దోమల బెడద అధికంగా ఉందని తమ దృష్టికి వచ్చిందని సంబంధిత అధికారులకు స్థానిక సమస్యలను తీసుకువెళ్లి పరిష్కార దిశగా కృషి చేస్తామన్నారు. ప్రజలు టీడీపీకి, జనసేన ప్రభుత్వాలకు కర్పూరం నీరాజనాలు పలుకుతున్నారని, రానున్నది జనసేన టీడీపీ ప్రభుత్వం అని ఆమె ధీమా వ్యక్తం చేశారు.
చాలామంది ప్రాబ్లమ్స్ చెప్తున్నారు. కాలువలు తీయట్లేదండి, ఎన్నిసార్లు చెప్పినా. చెత్త, దోమలు, పిల్ల ఒక తలుపు తీసి కూర్చోవాలని కూడా కూర్చోలేకపోతున్నాం.
పిల్లలకి జ్వరాలు, దగ్గులు అన్నీ వస్తున్నాయి. ఎన్నిసార్లు కంప్లైంట్లు చెప్పినా తీసుకోవట్లేదు. ఈసారి మహేష్ గారికి కిందటిసారి ఓడిపోయారు, మేము ఓటేలా తప్పు పని చేసాం, ఈసారి గెలిపించుకుని తీరుతాం. పశ్చిమ నియోజకవర్గంలో మహేష్ గారికి వస్తే అందరికీ బాగుంటుందని అందరూ ఆదరిస్తున్నారు. అమ్మ ఈసారి మహేష్ గారిని వదులుకో, ఈసారి తప్పనిసరిగా జనసేన టీడీపీ గవర్నమెంట్ వస్తుంది, మా అందరికీ బాగుంటుందని ఆశిస్తున్నాం. ఈ గవర్నమెంట్ ఏం బాలా, కరెంటు బిల్లులు వస్తున్నాయని ముసలి వాళ్ళు పెన్షన్ తీసేస్తున్నారు. ఇదేం ప్రభుత్వం అమ్మా, ఎప్పుడు వెళ్ళిపోద్దా అని చూస్తున్నాం మేము. 2 నెలలు ఒక్క అవకాశం ఇవ్వండి మహేష్ గారికి అని నేను ప్రార్థించుకుంటున్నాను. సెలవు తీసుకుంటున్నాను.